శ్రావణ మాసంలో భక్తుల సౌకర్యార్థము anantapur డివిజన్ వారు ప- అన్ని depot ల నుంచి ప్రత్యేక సర్వీసులుగా hanuman స్పెషల్ సర్వీసులు నడపడుతున్నాము. అందులో kasapuram, muridi, nemakalluకు అందులో భాగంగా తాడపత్రి depot నుంచి కూడా స్పెషల్ సర్వీసులు ప్రతి శ్రావణ మాసంలో మంగళవారము మరియు శనివారాల్లో నడపబడుచున్నవి. మీరందరూ కూడా భక్తులు ఈ సదవకాశాన్ని వినియోగించుకోగలరని ఆశిస్తున్నాను.
సార్, ఈ టికెట్ల రేట్లు ఎట్లున్నాయి?
టి- టికెట్లు పెద్దలకు ఎక్స్ప్రెస్ అయితే ఐదు వందల ఐదు రూపాయలు, పిల్లలకు రెండు వందల యాభై మూడు రూపాయలు, అల్ట్రా డీలక్స్ అయితే ఐదు వందల ఇరవై ఏడు రూపాయలు, పిల్లలకు మూడు వందల పద్దెనిమిది, సూపర్ లగ్జరీ అయితే ఆరు వందల ముప్పై ఐదు, మూడు వందల ఇరవై ఎనిమిది. వీటికి రెగ్యులర్గా మా పాయింట్లో కానీ ఆన్లైన్లో కానీ రిజర్వేషన్ సౌకర్యం కూడా కల్పించబడినది. మీరు స్పెషల్గా ఏదైనా ఆ అల్ట్రా డీలక్స్ కానీ సూపర్ లగ్జరీ కావాల్సి ఉంటే ఒక బ్యాచ్గా రిజర్వ్ చేసుకుంటే మేము నడిపేదానికి సంసిద్ధంగా ఉన్నాము. కాబట్టి తార తాడపత్రి చుట్టుపక్కల ప్రజలకు నా విన్నపం ఏంటంటే ఈ సదవకాశాన్ని వినియోగించుకోగలరని కోరుకుంటున్నాను. ఇట్లు depot manager.